నమస్తే, welcome to iFocus. నేను ఆశ. దేశంలో వరదల బీభత్సం కొనసాగుతోంది. ఉత్తరాఖండ్, యూపీ, గుజరాత్, బెంగాల్, కేరళ సహా పలు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా తీవ్ర నష్టం సంభవించింది. వరుణుడి ప్రకోపానికి ఉత్తర భారతంతో పాటు దక్షిణాదిలోని కొన్ని రాష్ట్రాలు విలువెల్లాడుతున్నాయి. ఇప్పటికే వరుస పెట్టి భారీ వర్షాలు, వరదలు, తుఫాన్లు ముంచుకొచ్చి తీవ్ర నష్టం చేకూర్చాయి.
ఇటీవలి కాలంలో మన దేశంలో తరచుగా విపత్తులు తలెత్తుతూనే ఉన్నాయి. వాతావరణ మార్పులు తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఈ ముప్పులు వందలాది మందిని బలి తీసుకోగా ఎంతో మందిని నిరాశ్రయులను చేశాయి. ఇప్పటికే వరుస పెట్టి భారీ వర్షాలు, వరదలు, తుఫాన్లు ముంచుకొచ్చాయి. ఏడాది జూన్ నుంచి ఈ ప్రకృతి విపత్తులు మొదలయ్యాయి. భారీ వర్షాలు, వరదలతో పాటు కొండ చర్యలు విరిగిపడి దేశంలోని అనేక ప్రాంతాల్లో తీవ్ర ప్రాణ, ఆస్తి నష్టం సంభవించింది. దేశవ్యాప్తంగా వరదల బీభత్సం కొనసాగుతోంది. వరుణుడి ప్రకోపానికి ఉత్తర భారతం విలవిల్లాడుతోంది. ఉత్తరాఖండ్ నుంచి రాజస్థాన్ వరకు జల ప్రళయం కొనసాగుతోంది. హిమాచల్, ఉత్తరాఖండ్, యూపీ, బీహార్, ఢిల్లీలో భారీ వర్షాలతో జనం నానా అవస్థలు పడుతున్నారు. గత ఏడాది వరదల నుంచి కోలుకుని హిమాచల్లో మళ్లీ ప్రకృతి పగబట్టింది. హిమాచల్లో క్లౌడ్ బస్ట్ కారణంగా గల్లంతైన యాభై ఐదు మంది చనిపోయినట్టు అధికారులు వెల్లడించారు. ఇప్పటి వరకు పది మృతదేహాలు లభ్యమయ్యాయి. హిమాచల్లో వందకు పైగా రోడ్లు, బ్రిడ్జీలు ధ్వంసమయ్యాయి. వరద బీభత్సానికి కులు మనాలి హైవే డ్యామేజ్ అయింది. భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు. ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్ సహా ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుంభవృష్టి కురిసినప్పటికీ, వరద నీరు ప్రవేశించినప్పటికీ కోల్కతా ఎయిర్పోర్ట్ నుంచి విమానాల రాకపోకలు యథాతథంగా కొనసాగాయి. ఎయిర్పోర్ట్లోని రన్వేతో పాటు టాక్సీవేలోకి కూడా వరద నీరు ప్రవేశించింది. వరద నీటిలోనే విమానాలను నిలిపారు. కోల్కతాతో పాటు బీర్భూమ్, వెస్ట్ మిడ్నాపూర్, బరక్పూర్, హౌరాలో కూడా భారీ వర్షం కురిసింది. కోల్కతాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. పురూలియా, ముర్షిదాబాద్, మాల్దా, కూచ్ బిహార్, జల్పాయ్గురి, కలింపాంగ్, అలీపుర్దువార్ జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. గుజరాత్లో వరదల బీభత్సం కొనసాగుతోంది. డాంగ్స్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. సూరత్, వడోదర, పోర్బందర్ తదితర ప్రాంతాల్లో వరదలతో చాలా నష్టం జరిగింది.
ఢిల్లీలో యమునా నది వరద ఉధృతి మరింత పెరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ జారీ చేశారు. యూపీ, బీహార్లో నలభై జిల్లాలకు పిడుగుపాటు హెచ్చరికలు జారీ చేశారు. ఉత్తరాదితో పాటు దేశంలో అనేక ప్రాంతాల్లో కుంభవృష్టి తీవ్ర నష్టం చేకూర్చింది. కేరళలో భారీ వర్షాలు విలయాన్ని సృష్టించాయి. ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడడం వల్ల వందలాది మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది శిథిలాల్లో చిక్కుకుపోయారు. మరికొంతమంది ఆచూకీ లేకుండా పోయింది. కేరళలోని వాయనాడు జిల్లా మెప్పడి, మండక్కై, చురాల్మల, అట్టామల, నూల్పూజ గ్రామాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో కొండ ప్రాంతం విధ్వంసమై ఇళ్లన్నీ నేలమట్టమయ్యాయి. రెండు వేల పద్దెనిమిది తర్వాత మళ్లీ అంతటి విధ్వంసం కేరళలో సంభవించింది. కేరళకు ఈ పరిస్థితి కొత్తేమీ కాదు. ప్రతి ఏటా జులై, ఆగస్టు నెలలు వస్తే చాలు కేరళలో భారీ వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడ్డం కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారుతూ వస్తోంది. ప్రతి జులై నెలాఖరు, ఆగస్టు నెలల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయి. ఫలితంగా కొండల్లో ఉన్న సెలయేళ్లు, నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొన్నిసార్లు ఈ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది కేరళ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే సంవత్సరం. ఆ స్థాయిలో ఇక్కడ వరదలు విధ్వంసం సృష్టించాయి. మూడు వందల డెబ్బై మూడు మంది ప్రాణాల్ని తీసింది ఈ విపత్తు. సాధారణం కన్నా నలభై శాతం కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. పది లక్షల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. వాళ్ళందరినీ షెల్టర్ క్యాంపులలో ఉంచింది ప్రభుత్వం. ఇప్పుడు మరోసారి కేరళలోని వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటన పెను విధ్వంసమే సృష్టించింది. దేశవ్యాప్తంగా కొండ చర్యలు విరిగిపడే ఘటనలు అత్యధికంగా జరుగుతున్న రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్ మొదటి స్థానంలోనూ, ఉత్తరాఖండ్ రెండో స్థానంలోనూ, కేరళ రాష్ట్రం మూడో స్థానంలోనూ ఉన్నాయి. గతేడాది అక్టోబర్లో భారీ వర్షాలు కురవడం వల్ల హిమాలయాల్లో హిమానీ నదాలు ఉప్పొంగాయి. ఫలితంగా ఈశాన్య రాష్ట్రమైన సిక్కింలో వరదలు ముంచెత్తాయి. యాభై ఏళ్లలో ఎప్పుడూ లేని స్థాయిలో వరదలు వచ్చాయి. ఈ విపత్తు కారణంగా నూట డెబ్బై తొమ్మిది మంది మృతి చెందారు. ఇళ్లతో పాటు వంతెనలు కొట్టుకుపోయాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఉత్తరాఖండ్లో వచ్చిన వరదల్లో రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు భారీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు ధ్వంసమయ్యాయి. గతేడాది డిసెంబర్లో దక్షిణాదిలో తుఫాన్ గట్టి ప్రభావం చూపించింది. తమిళనాడులో కురిసిన భారీ వర్షానికి ముప్పై ఒక్క మంది బలి అయ్యారు. రోడ్లు జలమయమయ్యాయి. రైల్వే పూర్తిగా నిలిచిపోయింది. కొద్ది రోజుల పాటు ప్రజా జీవనం అస్తవ్యస్తమైంది. ఇలా గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి.
దేశంలోని పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలతో పాటు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలతో తీవ్ర ప్రాణ, ఆస్తి నష్టం సంభవించింది. పలు రాష్ట్రాల్లో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది.